హాయ్ గైస్, మనకి మార్నింగ్ AP DSC sports కోటాకు సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే వచ్చేసింది కదా. సో దీనికి సంబంధించి ఎవరికైనా అబ్జెక్షన్స్ అనేటివి ఉంటే మనం ఎలా రైజ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెళ్ళినాక మనకి అక్కడ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనకు డిస్టిక్ వైజ్, జోన్ వైజ్ ఇలా లిస్ట్ ఉంటుంది కదా. సో వన్ వన్ లిస్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం ఏ డిస్టిక్లో క్వాలిఫై ఉంటామో, మన నేమ్ అనేది ఎక్కడ ఉండిందో అక్కడ సెలెక్ట్ చేసుకోగానే అన్ని పోస్టులకు సంబంధించి అందరి డీటెయిల్స్ అనేటివి అక్కడ రావడం జరుగుతుంది. సో మన నేమ్ సెలెక్ట్ చేసుకొని మన నేమ్ అది ఏ సీరియల్ నెంబర్ అయితే ఉంటుందో సీరియల్ నెంబర్ పక్కనే యాక్షన్ కాలం ఉంటుందన్నమాట. అక్కడ మనము రైజ్ అబ్జెక్షన్ అనేది చూడవచ్చు. సో అది మనం సెలెక్ట్ చేసుకున్నాక మనకి స్టెప్ 1, స్టెప్ 2 అని రెండు ఆప్షన్లు ఉంటాయన్నమాట. సో ముందుగా మనం స్టెప్ 1లో ఏం చేయాలి, స్టెప్ 2లో ఏం చేయాలనేది చెప్తాను చూడండి. స్టెప్ 1లో వచ్చేసి మనం యాక్షన్ కాలం అనేది క్లిక్ చేయగానే మనకి ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ రాగానే మనకి అక్కడ ఎంటర్ చేయగానే మన ఆథెంటికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో తర్వాత మనము స్టెప్ 2లోకి వెళ్తామన్నమాట. స్టెప్ 2 దగ్గర మనకు వచ్చేసి 3 ఆప్షన్స్ ఉంటాయి. రైజ్ అబ్జెక్షన్ డీటెయిల్స్ అనేసి, కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనేసి, అబ్జెక్షన్ డీటెయిల్స్ అనేసి. సో మనము ఇక్కడ అబ్జెక్షన్ డీటెయిల్స్ దగ్గర వచ్చేసి మన నేమ్ అనేది అండ్
క్యాండిడేట్ ఐడి వచ్చేసి ఆటోమేటిక్గా ఫిల్ అయ్యి వస్తుందన్నమాట. తర్వాత మన మొబైల్ నెంబర్ దగ్గర మన mobile number
and mail address అనేది ఇవ్వాలి. సో తర్వాత వచ్చేసి కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. కమ్యూనికేషన్ డీటెయిల్స్ దగ్గర వచ్చేసి మీ డిస్టిక్, మీరు అర్బనా, రూరలా లేదా మండలు, తర్వాత పంచాయతీ, ఇలా డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అబ్జెక్షన్ డీటెయిల్స్ అనమాట, థర్డ్ ఆప్షన్. సో అబ్జెక్షన్ దగ్గర మనము ఫిల్ చేయాల్సిన డీటెయిల్స్ అనేటి. సో ముందుగా వచ్చేసి మనము మనకి సంబంధించి మనకు దేని గురించి మనం అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నామో ఒక క్లారిటీ అనేది తెచ్చుకోవాలి. సో మనకి ఆటోమేటిక్గా క్యాండిడేట్ మనకన్నా ముందుంటారు కదా, ఆ క్యాండిడేట్ నేమ్ అయితే ఒకటి వస్తుంది అక్కడ డిస్ప్లే. సో ఆ నేమ్కి మనకి
వాళ్ళకి ప్రయారిటీ ఎందుకు వచ్చింది, మనకు తక్కువ ఎందుకు వచ్చింది. సో అలాగే ఎడ్యుకేషన్లో కానీ, కేటగిరీలో, అచీవ్మెంట్లో, ఇలా ఎనీథింగ్ మీరు అక్కడ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని అబ్జెక్షన్ డీటెయిల్స్ దగ్గర మీరు క్లియర్గా వాళ్ళకి ఇది సిచ్యువేషన్ అని అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇన్ కేస్ మీరు ఏదైనా రాంగ్గా మీ డీటెయిల్స్ అనేది ప్రింట్ అయ్యి వచ్చినా కానీ, మా డీటెయిల్స్ అనేది ఇలా ప్రింట్ అయ్యి వచ్చాయి, మాది ఇది ఎలిజిబిలిటీ, మీరు ఇక్కడ ఇది ఇచ్చారు అనేసి మీరు మెన్షన్ చేసి కింద అప్లోడ్ డాక్యుమెంట్స్ అనేది ఉంటుంది. దానికి తగినటువంటి ప్రూఫ్స్ అనేది మనము అప్లోడ్ చేసి రిజిస్టర్ చేసుకోవాలి. ఇది అబ్జెక్షన్ డీటెయిల్స్ అనేటి మనం రైట్ చేసే పద్ధతి.
వన్స్ మన అబ్జెక్షన్స్ అనేటన్ని రీచ్ అయ్యాక మళ్ళీ రీవెరిఫై చేసుకొని మనకు కాల్స్ చేసి మన డీటెయిల్స్ అలాగే మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ రీచెక్ చేసుకోవడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం సబ్మిట్ చేసినటువంటి అబ్జెక్షన్ లిస్ట్ అనేది జెన్యున్గా ఉండి మనం రైట్ చేసినవి కరెక్ట్ అనుకుంటే మన ప్రయారిటీ అనేది అటు ఇటు అవ్వచ్చు. సో లిస్ట్ అనేది ఫైనల్ లిస్ట్ అయితే కాదు, మనకి అబ్జెక్షన్ తర్వాత వచ్చే లిస్టే ఫైనల్ లిస్ట్. మళ్ళీ అబ్జెక్షన్ తర్వాత మెరిట్ లిస్ట్ వస్తుందా అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, డైరెక్ట్ ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. సో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ కనుక ఉంటే 13th వరకు మనకు టైం ఉంది కాబట్టి ముందుగానే రైట్ చేసుకోండి. Thank you guys.